ఆగస్టు రెండవ తేదీన అర్హులైన రైతులందరికీ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. ఈ అంశంపై రాష్ట్ర సచివాలయంలో ఆయన సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ రైతులకు ఆర్థికంగా మరింత చేయూతను అందించే లక్ష్యంతో సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా అర్హులైన ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు వంతున అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద సహాయం అందించడం జరుగుతోందని తెలిపారు. ఈ పథకానికి సంబంధించి ఇంకా ఈ కేవైసీ మరియు ఎన్సిపిఐ మ్యాపింగ్ కాని వారు వెంటనే సమీపంలోని రైతు సేవా కేంద్రాలను సంప్రదించి ఈ కేవైసీ మరియు మ్యాపింగ్ ప్రక్రియను పూర్తి చేయించుకోవాలని చెప్పారు. ఈ పథకం అమలుకు ఇంకా మరో మూడు రోజుల వరకు సమయం ఉన్నందున ఈ రెండు అంశాలు పెండింగ్లో ఉన్న రైతులందరూ తప్పనిసరిగా రైతు సేవా కేంద్రాలను సంప్రదించాలని ఆయన సూచించారు. భూమి లేని సీసీఆర్సీ కార్డు కలిగిన కౌలు రైతులు ఈ క్రాప్ తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని, వారికి అక్టోబర్ మాసంలో ఇచ్చే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు అందుతాయని సీఎస్ విజయానంద్ స్పష్టం చేశారు. వెబ్ ల్యాండ్ మరియు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులకు ఈ కేవైసీ తప్పనిసరని, వారికి ఆగస్టు రెండవ తేదీన జమ చేసే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు అందుతాయని ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా ఈ కేవైసీ, ఎన్సీపీఐ మ్యాపింగ్ కాని రైతులందరూ త్వరితగతిన వాటిని చేయించుకోవాలని, ఆర్టీజీఎస్ ద్వారా ఆయా రైతులందరికీ సంక్షిప్త సందేశం పంపాలని ఆర్టీజీఎస్ సీఈఓను సీఎస్ విజయానంద్ ఆదేశించారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి అనర్హులుగా గుర్తించి తిరస్కరించబడిన వారికి ఎందుకు అనర్హులుగా గుర్తించి తిరస్కరించడం జరిగిందనే దానిపై వ్యవసాయ శాఖ అధికారులు రైతు సేవా కేంద్రాల ద్వారా స్పష్టంగా తెలియచేయాలని ఆదేశించారు. అంతేకాక తిరస్కరించబడిన వారి వివరాలను రానున్న మూడు రోజుల్లో అనగా ఆగస్టు ఒకటవ తేదీలోగా మరోసారి క్షుణ్ణంగా పరిశీలన జరిపి ఎక్కడైనా అర్హత గల వారిని గుర్తిస్తే వెంటనే వారిని అర్హుల జాబితాలో చేర్చాలని స్పష్టం చేశారు. కొంతమంది రైతులకు సంబంధించిన భూమి మ్యూటేషన్ ప్రక్రియ చేయకపోవటం, ఆధార్ సీడింగ్ సరిగా నమోదు కాకపోవటం, చనిపోయిన వారికి సంబంధించిన అంశాలపై రెవెన్యూ శాఖ తగిన చర్యలు తీసుకోకపోవడంతో ఈ పథకం వర్తించలేదని రైతుల నుంచి ఫిర్యాదులు వస్తుంటాయని, కావున వాటిపై రెవెన్యూ శాఖ అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని సీఎస్ ఆదేశించారు. దీనిపై గురువారం నిర్వహించే కలెక్టర్ల వీడియో సమావేశంలో కూడా చర్చించడం జరుగుతుందని సీఎస్ విజయానంద్ పేర్కొన్నారు.